మల్లాపూర్ మండల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, గోపిడి శ్రీనివాసరెడ్డి మండల అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఏదైతే చెరుకు ఫ్యాక్టరీ తెరిపించాలని చెప్పి ఈరోజు మల్లాపూర్ నుంచి ముత్యంపేట వరకు పాదయాత్ర చేయడం జరిగింది. దీనిలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. మొట్టమొదటిగా రెండు వేల పదిహేనులో డిసెంబర్ ఇరవై రెండు నాడు మనకు షుగర్ ఫ్యాక్టరీ లే ఆఫ్ చేయడం జరిగింది. అప్పటి నుంచి రైతుల కష్టాలు, రైతులకు ఒక దుర్దినం ఇది. అంటే రైతు చెరుకు పండించే రైతులకు మర్చిపోలేని సంఘటన ఇది. రైతు కుటుంబాలకు జరిగిన అన్యాయానికి ఇది చాలా పెద్ద, అంటే ఆల్మోస్ట్ రెండు వేల పదిహేను అంటే పది సంవత్సరాలు అయిపోయింది. బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు మాట ఇచ్చి వంద రోజుల లోపల షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తా అని చెప్పి రైతులను నమ్మించి రైతు ఓట్లు వేయించుకొని ఎమ్మెల్యేగా అయి తర్వాత ఒకవేళ కాకపోతే ఉరేసుకుంటా అనే మాట చెప్పి మర్చిపోయి పది సంవత్సరాలు అయింది అనుకో దాదాపుగా. అంటే బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల పాలనలో దాదాపుగా ఈ షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలంటే ఐదు వందల కోట్లు సరిపోతుంది. ఆ రోజు ఎస్టిమేషన్ నాలుగు వందల కోట్లే వాస్తవంగా. సో ఇవన్నీ మర్చిపోయింది, అంటే గద్దెక్కిండ్రు, మర్చిపోయిండ్రు. మా నాయకులు ఏదైతే అరవింద్ అన్న గారు ఉన్నారో షుగర్ ఫ్యాక్టరీలు దక్కన్ షుగర్ ఫ్యాక్టరీ తెరిపించాలని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో ముత్యంపేట నుంచి బోధన్ వరకు పాదయాత్ర చేశారు. ఒక రైతు బిడ్డగా తను ఇక్కడ నుంచి షుగర్ ఫ్యాక్టరీలు తెరిపించాలని చెప్పి చేస్తూ, అలాగే రైతులకు ఏ విధ సంక్షేమం చేయాలనో దాంట్లో విషయంగా పసుపు బోర్డు, నేషనల్ పసుపు బోర్డు తీసుకొచ్చిండ్రు. దీనికి ఇప్పుడు ఎమ్మెల్యే కొడుకు సంజయ్ గారు ఎవరైతే ఉన్నారో, ఎమ్మెల్యే ప్రజెంట్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మల్లాపూర్ మొన్న వచ్చినప్పుడు వారు ఏదో వ్యంగ్యంగా ఎంపీ అరవింద్ గారిని మాట్లాడడం జరిగింది. ఇది ఒకసారి మీకన్నా ముందు మీ నాన్నగారు పది సంవత్సరాలు పాలించారు. ఏ అయితే షుగర్ ఫ్యాక్టరీ తెలుస్తా, చెరుకు రైతులకు న్యాయం చేస్తా అనే మాట ఏదైతే మీరు చెప్పిండ్రో అది మర్చిపోయినరు. అంటే ఇవన్నీ గతం మీరు మర్చిపోయి ఏది పడితే అది ఒక రైతు బిడ్డను, ఒక అరవింద్ గారిని అనడం సమంజసం కాదు. ప్రజలు గమనిస్తున్నారు, రైతులు గమనిస్తున్నారు. సరే, టైం వచ్చింది మీకు మిగతా కాన్స్టిట్యున్సీకి ఏవైతే బాన్సువాడ కానీ మొన్న కవిత గారు మాట్లాడుతూ పదివేల కోట్లు, వెయ్యి నుంచి పదివేల కోట్లు బాన్సువాడకి ఇచ్చినాము అని చెప్పి ఒక మాటలో చెప్పాను. మీరు కోరుట్ల అసెంబ్లీకి పోయి బీఆర్ఎస్ పార్టీ నుంచే గెలిచి పది సంవత్సరాల నుండి ఎలా బాన్సువాడకు పదివేల కోట్లు వస్తాయి, ఎలా మన కాన్స్టిట్యున్సీకి మీరు రైతుల కొరకు మాట ఇచ్చి మాట తప్పి ఐదు వందల కోట్లు తీసుకురాలేకపోయినారు. ఇవాళ ఎంత బాధపడుతుండ్రు అంటే దాదాపుగా మీకు లక్ష ఎకరాల భూమి రైతు పంట లేకుండా పోయింది. అదే కాకుండా నాలుగు వేల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. దీంతో రెండు వేల పద్నాలుగు మన ఫ్యాక్టరీ లే ఆఫ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా దుబాయ్ వలస పోయిన ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ ఆల్మోస్ట్ పిల్లలు కానీ యువత కానీ నాలుగు వేల నుంచి పదివేల మంది ఓన్లీ మన కోరుట్ల కాన్స్టిట్యున్సీ నుంచి పోయింది. అంటే యువత పోయింది, రైతులు పోయినరు, మీకు ఇక్కడ ఇండైరెక్ట్గా బతికే కార్మికులు పోయినరు. ఒక రెండు వేల కుటుంబాలు ఇలా బాగుపడుతుండే. ఇక్కడ జరిగిన అన్యాయం భారత భారతీయ జనతా పార్టీ ఖండిస్తూ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రైతులకు చెరుకు రైతులకు మద్దతుగా ఉండాలనుకుంటూ అని ఎంపీ అరవింద్ గారు ధర్నా చేసిండ్రు. ఎంపీ అరవింద్ గారు ఇక్కడ నుంచి బోధన్ షుగర్ ఫ్యాక్టరీ దాకా చేసిండ్రు. రెండు వేల పద్నాలుగులో కోరుట్ల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మేమందరం చేసినాం. ఈరోజు మా మల్లాపూర్ మండల శాఖ నుంచి గోపిడి శ్రీనివాసరెడ్డి గారు ధర్నా చేసిండ్రు, అక్కడికి వెళ్ళి పాదయాత్ర చేసిండ్రు. అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే కమిటీ వేసిందో దాదాపుగా సంవత్సరంన్నర అయిపోయింది. మీకు ఫస్ట్ ఎస్టిమేషన్ ప్రకారం దాదాపు నాకు తెలిసింది ఐదు వందల నుంచి ఆరు వందల కోట్లు కావాలా మన షుగర్ ఫ్యాక్టరీ రీఓపెన్ చేయాలని చెప్పి అనుకుంటే అనుకున్నారు. ఈరోజు ఎస్టిమేషన్ మళ్ళీ కొత్త ఎస్టిమేషన్లో ఎనిమిది వందల నుంచి వెయ్యి కోట్లు అంటారు. అంటే ఇప్పటిదాకా కూడా మీరు నలభై కోట్లు ఏదో అలాట్ చేసిన అన్నారు, కానీ నలభై కోట్లు వేస్తే యాభై కోట్లు వేస్తే ఫ్యాక్టరీలో ఇప్పటివరకు మిషనరీ మొత్తం రిపేర్ స్టార్ట్ అయిపోతుండే. దాదాపుగా రైతులందరూ, చెరుకు రైతులందరూ కళ్ళ దీపం పెట్టుకొని ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు వేస్తారు ఎప్పుడు వేస్తారు. రేవంత్ రెడ్డి గారు ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వారు, అట్లీస్ట్ వీళ్ళందరినీ రైతులను చూసిన బాధ కలుగుతలేదా? ఎలా అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుంది, రైతు కుటుంబాలు ఎంత బాధపడుతున్నారు అంటే ఇప్పుడు నారాయణ రెడ్డి గారు రైతు ఈ రైతుకు మన చెరుకు రైతు చైర్మన్గా ఉండి చెప్పులు లేకుండా గడ్డం పెంచుకుంటూ ఇటువంటి రైతుల కుటుంబాల గోస కనబడట్లేదా, వీళ్ళ బాధ కనబడట్లేదా, అంటే వీళ్ళని పట్టించుకునే నాయకుడు లేదు అని చెప్పే ఎవరు అడగట్లేదు. ఇంతకుముందు నారాయణ రెడ్డి గారు అన్నారు, ఏమన్నారు, అరవింద్ గారు గిట్ట గట్టిగా మాట్లాడితే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు జవాబు చెప్తారని చెప్పి ఇంతకుముందు నారాయణ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. తప్పకుండా అన్న అరవింద్ గారు మాట్లాడతారు. ఆల్రెడీ మాట్లాడడానికి ఒక రైతు బిడ్డగానే తను ఇక్కడి నుంచి బోధన దాకా పాదయాత్ర చేసినారు. ఒక రైతు బిడ్డ గవర్నమెంట్ను కదిలించాలని చెప్పి చేసినారు. మీరు అన్నట్టు అరవింద్ గారు ఖచ్చితంగా దీన్ని భుజాన్ని వేసుకుంటారు. ఒకవేళ ఇది సెంట్రల్ గవర్నమెంట్ దాంట్లో ఉంటే ఎప్పటివరకు అయిపోతుండే, రాష్ట్ర ప్రభుత్వం చేసే పని కాబట్టి వారి గిట్ట లేకియగలిగితే, రాష్ట్ర ప్రభుత్వం చేయలేము అని గిట్ట గిట్ట లేకియగలిగితే ఖచ్చితంగా అరవింద్ ఆధ్వర్యంలో షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ అవుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.
అన్న మీరు చెప్పండి, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న.